కూటమికి గ్లాస్ గండం వెంటాడుతోంది. ఫ్రీ సింబల్ జాబితాలోనే జనసేన గాజు గ్లాస్ గుర్తు ఉంది. జనసేన అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తే కేటాయించారు. అయితే జనసేన పోటీలో లేని చోట ఫ్రీ సింబల్ జాబితాలోనే గాజు గ్లాస్ గుర్తు ఉండటం కూటమిని కలవరపెడుతోంది. జనసేన పోటీ చేయని చోట్ల స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించే అవకాశం ఉంది. 21 అసెంబ్లీ, 2 లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేస్తోంది జనసేన. మిగిలిన చోట్ల టీడీపీ, బీజేపీలకు జనసేన మద్దతు ఇస్తోంది. ఫ్రీ సింబల్ జాబితాలో ఉండటంతో మిగిలిన నియోజకవర్గాల్లో కూడా గ్లాస్ గుర్తు విషయంలో కూటమిలో ఆందోళన వ్యక్తమవుతోంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాల్టితో ముగిసింది. మధ్యాహ్నం 3 గంటల తర్వాత తుది పోటీలో ఉన్న అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు ఉంటుంది. కూటమికి గ్లాస్ గండం వెంటాడుతోంది. ఫ్రీ సింబల్ జాబితాలోనే జనసేన గాజు గ్లాస్ గుర్తుంది. జనసేన అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తే కేటాయించారు. అయితే జనసేన పోటీలో లేని చోట ఫ్రీ సింబల్ జాబితాలోనే గాజు గ్లాస్ గుర్తు ఉండటం కూటమిని కలవరపెడుతోంది. జనసేన పోటీ చేయని చోట్ల స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించే అవకాశం ఉంది. 21 అసెంబ్లీ, 2 లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేస్తోంది జనసేన. మిగిలిన చోట్ల టీడీపీ, బీజేపీలకు జనసేన మద్దతు ఇస్తోంది. ఫ్రీ సింబల్ జాబితాలో ఉండటంతో మిగిలిన నియోజకవర్గాల్లో కూడా గ్లాస్ గుర్తు విషయంలో కూటమిలో ఆందోళన వ్యక్తమవుతోంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాల్టితో ముగిసింది. మధ్యాహ్నం 3 గంటల తర్వాత తుది పోటీలో ఉన్న అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు ఉంటుంది. కూటమికి గ్లాస్ గండం వెంటాడుతోంది. ఫ్రీ సింబల్ జాబితాలోనే జనసేన గాజు గ్లాస్ గుర్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్,
ఉంది. గాజు గ్లాసు గుర్తు గండం వేటాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫస్ట్ నుంచి కూడా గాజు గ్లాసు గుర్తు అంశానికి సంబంధించి జనసేనకు, కూటమి పార్టీలకు అలాగే ఈసీ మధ్య పెద్ద ఎత్తున కొంత చర్చ జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. గాజు గ్లాసు గుర్తు ఒక జనసేనకే కాకుండా ఫ్రీ సింబల్గా కేటాయిస్తారన్న చర్చ కూడా పెద్ద ఎత్తున జరిగిన నేపథ్యంలో దీన్ని వీలైనంత వరకు నివారించే ప్రక్రియ జనసేన వైపు నుంచి కావచ్చు, కూటమి పార్టీల వైపు నుంచి కావచ్చు జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు తాజాగా జరిగిన పరిణామాలు, ప్రస్తుతం నామినేషన్ల విత్డ్రాయల్స్ కూడా పూర్తయిపోయిన తర్వాత అభ్యర్థులకు ఎవరైతే కంటెస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా గుర్తులు కేటాయించే దిశగా ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రక్రియ చేపడుతున్నారు. సో చాలామంది చాలా నియోజకవర్గాలు అంటే జనసేన పోటీ చేయని నియోజకవర్గాలు అంటే 21 అసెంబ్లీ స్థానాల్లో 2 పార్లమెంట్ సెగ్మెంట్లలో జనసేన పోటీ చేస్తుంది. సో ఈ 21 2 అసెంబ్లీ స్థానాలు మినహా మిగిలిన చోట్ల జనసేన అభ్యర్థులు ఎక్కడ ఉండరు కాబట్టి అక్కడ ఆయా నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ అనేది ఫ్రీ సింబల్ ఖాతాలకు వెళ్ళిపోతుంది. సో ఈ క్రమంలో గాజు గ్లాసు గుర్తు ఆ నియోజకవర్గాల్లో రిమైనింగ్ 21 అలాగే 2 పార్లమెంట్ సెగ్మెంట్లు మినహా మిగిలిన చోట్ల ఫ్రీ సింబల్ ఖాతాలోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో సో జనసేన అధికారిక గుర్తుగా ఉన్న ఎన్నికల గుర్తుగా ఉన్న గాజు గ్లాసు స్వతంత్ర అభ్యర్థులు కూడా వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే విజయనగరం నియోజకవర్గం నుంచి టీడీపీ రెబల్గా పోటీ చేస్తున్న బరిలో నిలిచిన మీసాల గీతకు గాజు గ్లాసు గుర్తును కేటాయిస్తూ ఎన్నికల అధికారి నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఆమె కూడా ఎన్నికల క్షేత్రంలోకి, ఎన్నికల రణక్షేత్రంలోకి గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతూ ఆమె కూడా రేపటి ఇవాళ నుంచే ప్రచారం ప్రారంభించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొకవైపు జగ్గంపేట నియోజకవర్గంలో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్న పాటంశెట్టి సూర్యచంద్రరావు కూడా గాజు గ్లాసు గుర్తు కేటాయించిన పరిస్థితి. సో ఈయన జనసేన రెబల్ అభ్యర్థిగా ఉన్నారు, జనసేన నుంచి టికెట్ ఆశించిన పరిస్థితి. సో జనసేన నేతగా ఉన్న పాటంశెట్టి సూర్యచంద్రరావుకు ఈ గాజు గ్లాసు గుర్తు కేటాయించడం, ఇప్పటికైనా జనసేన తరఫున నేతగా జగ్గంపేట నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ అయి ఉన్న నేపథ్యంలో జనసేన అధికారిక గుర్తు ఎన్నికల సింబలైన గాజు గ్లాసు గుర్తు జనసేన రెబల్కు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాతంశెట్టి సూర్యచంద్రరావుకు కేటాయించడం అనేది మరొక కీలకమైన అంశం. సో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున జ్యోతుల నెహ్రూ పోటీ చేస్తున్నారు. సో ఇటువంటి చోట్ల కూటమి వర్సెస్ కూటమి అంటే కూటమి అభ్యర్థులకు పోటీగా కొన్ని చోట్ల గాజు గ్లాసు గుర్తు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా తెర మీదకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైతే ఇండిపెండెంట్ అభ్యర్థులు గాజు గ్లాసు గుర్తును దక్కించుకుంటారో వాళ్ళకి అనధికారికంగానే లేకపోతే తెర వెనుక అధికార పార్టీ కూడా సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇది గెలుపు అవకాశాలను, కూటమి అభ్యర్థులకు సంబంధించిన గెలుపు అవకాశాల మీద ఈ ప్రభావం ఏదన్నా పడుతుందా అన్న ఆందోళన కూడా కూటమి వర్గాల్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ వర్గాలు, జనసేన వర్గాల్లో చాలా స్పష్టంగా, బీజేపీ వర్గాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్న సూచనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి భోగి. సో ఓవరాల్గా ఇవాళ ఎన్నికల నామినేషన్కి సంబంధించిన విత్డ్రాయల్స్కి సంబంధించిన గడువు పూర్తయిపోయిన తర్వాత సింబల్స్ని కేటాయిస్తూ ఎన్నికల అధికారులు సింబల్స్ని కేటాయిస్తున్న ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోంది. వీటిల్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తును కేటాయించే దిశగా ప్రక్రియ ప్రస్తుతం నడుస్తోంది. జనసేన పోటీ చేసే 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సెగ్మెంట్ల మినహా మిగిలిన చోట్ల ఆయా నియోజకవర్గాల్లో ఎవరైతే గాజు గ్లాసు గుర్తును కోరుకుంటారో ఆ గాజు గ్లాసు గుర్తును కోరుకున్న మీదట అక్కడ స్వతంత్ర అభ్యర్థులకి కేటాయించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకళ్లకు మించి గాజు గ్లాసు గుర్తును ఎవరన్నా కోరుకుంటే కనుక, రిక్వెస్ట్ పెట్టుకుంటే కనుక వాళ్ళకి సంబంధించిన లాటరీ తీసి ఆ మేరకు ఆ లాటరీ ప్రకారం ఆ గుర్తును లాటరీలో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళకి ఆ సింబల్ని కేటాయించే అవకాశం ఉన్నట్లుగా మనకి ఎన్నికల అధికారుల నుంచి, ఈసీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇప్పటికే ఆ ప్రక్రియ అన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్న ఈ సందర్భంలో కొన్ని చోట్ల గాజు గ్లాసు గుర్తు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా వెళ్ళిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఈ క్రమంలో జనసేన పోటీ చేసే 21 నియోజకవర్గాలు, 2 పార్లమెంట్ సెగ్మెంట్ల మినహా మిగిలిన చోట్ల గాజు గ్లాసు గుర్తు ఎవరికి వెళుతుందన్న ఆ ఉత్కంఠత అయితే తెరలేచిన పరిస్థితి ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కనిపిస్తుంది. Bhogi.
Okay, thank you Chandrasekhar.